హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఒక్క నిమిషంలోనే 100కు పైగా ఒత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ విధంగా రెడీ చేసుకున్నామనుకోండి, నిమిషాల్లోనే 100కు పైగా ఒత్తులనైతే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ ఒత్తులు తయారు చేసుకోవటానికి ఒక్క అగరబత్తిని అయితే తీసేసుకొని ఈ పైనున్న అగరబత్తి అంతా కూడా ఈ విధంగా నీట్గా తీసేసుకొని, మనకి ఈ అగరబత్తి అయితే ఏం అవసరం లేదండి, ఈ లోపల ఉన్న స్టిక్ అయితే చాలన్నమాట. ఇప్పుడైతే నేను దూదిని ముందే ఈ విధంగా వీటిల్లో నలకలు కానివ్వండి, గింజలు కానివ్వండి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఏ సైజులో మనం ఒత్తుల్ని రెడీ చేసుకోవాలి అని అనుకుంటున్నామో ఆ సైజుకి సరిపడా దూదిని ఈ విధంగా మనం కొద్ది కొద్దిగా సపరేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ చాక్ బోర్డ్ అయితే తీసుకున్నానండి ఒత్తులు ప్రిపేర్ చేసుకోవటానికి. ఈ చాక్ బోర్డు మీద సెంటర్కి దూదిని ఈ విధంగా అయితే పెట్టేసుకొని, ఈ దూదికి సెంటర్లో అగరబత్తి పుల్లని ఇలాగ పెట్టేసుకొని 1-2 సార్లుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒత్తు అయితే చక్కగా రెడీ అయిపోతుంది. రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఒత్తు అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా ఒక్కొక్క దూదిని పెట్టేసుకొని ఆ దూదికి సెంటర్లో అగరబత్తి పుల్లని పెట్టేసుకొని ఈ విధంగా 1-2 సార్లుగా రోల్ చేసామనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చాలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. మనము చేత్తోటి ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, అవి మనకి ఒక సైడు లావుగా ఒక సైడు సన్నగా అలా వస్తాయి కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మనకు ఒత్తు అంతా కూడా ఒకే సైజులో చాలా చక్కగా వస్తుంది. మనం ఎప్పుడైనా ఖాళీగా టీవీ చూసుకొని కూర్చో ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ మనకి శ్రమను కూడా అనిపించదన్నమాట. ఈ విధంగా మనం ఒత్తుల్ని ప్రిపేర్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నామనుకోండి, పూజ చేసుకున్నప్పుడు మనం అప్పటికప్పుడు ఒత్తులు చేసుకునే పని లేకుండా చాలా ఈజీగా ఉంటుంది. మీ దగ్గర ఈ విధంగా చాక్ బోర్డు లేదనుకోండి, మనం చపాతీ రోల్ చేసుకుంటూ ఉంటాం కదండి పీట, దానిపైనైనా కూడా మనం చక్కగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎలా కావాలంటే అలా, సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అగరబత్తి పుల్ల ఒక్కటి ఉంటే చాలండి, నిమిషాల్లోనే మనం 100కు పైగా ఒత్తులనైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్
వచ్చేసి పంచముఖ దీపం ఒత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ పంచముఖ దీపం ఒత్తుల్ని మనం దీపావళి పండగప్పుడు ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పండుగలప్పుడు దీపారాధన చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఒత్తుల్ని తయారు చేసుకోవటానికి ఫస్ట్గా కొద్దిగా పచ్చి పాలనైతే తీసుకోవాలి. కాచినవి కాకుండా పచ్చి పాలనే తీసుకోవాలండి. అప్పుడే మనకి ఒత్తులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా దూదిని తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దూదిని కొంచెం వెడల్పుగా చేసేసి మన వేళ్ళతోటి ఈ పాలని ఈ విధంగా డిప్ చేసుకుంటూ ఒత్తిని అటువైపు ఇటువైపు చక్కగా రోల్ చేసుకోవాలి.
కొని
ఈ విధంగా ఒక్క పంచముఖ దీపంకి 5 ఒత్తులనైతే రెడీ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 5 ఒత్తుల్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే 5 ఒత్తుల్ని కూడా ఈ విధంగా జాయింట్ చేసేసుకొని ఒక ఒత్తిలాగా మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఇలాగ అన్ని ఒత్తుల్ని జాయింట్ చేసేసుకొని పాలని కొద్ది కొద్దిగా ఈ విధంగా అప్లై చేసుకుంటూ ఒత్తుని గట్టిగా పేడుకోవాలి. ఈ విధంగా పంచముఖ దీపం ఒత్తుల్ని నేను ఒక 3 ఒత్తుల్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఈ ఒత్తులకి మనము పసుపు కుంకుమ అప్లై చేసుకుని అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలాగ ప్లెయిన్గా అయినా కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ ఒత్తుల్ని మనం పండుగలప్పుడు ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాం కాబట్టి అప్పటికప్పుడు చేసుకోవాలంటే మనకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదండి. ఇలాగా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనము దీపారాధన చేసుకోవటానికి అప్పటికప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. పంచముఖ దీపం ఒత్తులైతే చక్కగా రెడీ అయిపోయాయండి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి వచ్చేసి మనం ఇంకా ఈజీ పద్ధతిలో పువ్వొత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
నెక్స్ట్ కదండి.
ఈ పువ్వొత్తుల్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఫస్ట్గా మనం దూదిని ఈ విధంగా కొద్ది కొద్దిగా సపరేట్ చేసి పెట్టుకోవాలి. అలాగే దూది ఉండల్ని కూడా కొద్దిగా రెడీ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా మనము దూదిని తీసేసుకొని ఈ విధంగా బాల్స్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందే దూదిని సపరేట్గా పెట్టుకున్నాం కదండి. ఒక్కొక్క దూదిని తీసేసుకొని సెంటర్కి ఈ దూది బాల్ ఉంది కదండి, ఆ బాల్ని సెంటర్కి పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మన వేళ్ళకి ఈ పాలని డిప్ చేసుకుంటూ ఒత్తుని ఈ విధంగా 1-2 సార్లుగా పేడుకున్నామనుకోండి, మనకి పువ్వొత్తు అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి ఈ పువ్వొత్తుల్ని చేసుకోవడం అయితే. ఒక్కొక్క దూదిని తీసేసుకొని ఆ దూదికి సెంటర్లో ఈ బాల్ని ఒక్క బాల్ని అయితే పెట్టేసుకొని పైనుండి ఈ విధంగా కాటన్ని కొద్దిగా తీసుకొని పాలని అప్లై చేసుకుంటూ మనం ఈ ఒత్తిని రోల్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు అది బాగా స్టిఫ్గా వస్తుందన్నమాట ఒత్తి అయితే. మనము పాలని అప్లై చేయకుండా ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, అవి దీపారాధన చేసుకునేటప్పుడు సరిగా ఆ దీపంలో కూర్చోవండి, పడిపోతూ ఉంటాయన్నమాట. ఇలాగా పాలని అప్లై చేసుకుంటూ మనం ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పువ్వొత్తులు చాలా చక్కగా వస్తాయండి. నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇన్ని ఒత్తులనైతే రెడీ చేసుకున్నాను. ఒత్తులన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పువ్వొత్తులు ఎంత చక్కగా వచ్చాయో చూడండి, చాలా బాగా వచ్చాయండి. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నేను పసుపు కుంకుమనైతే అప్లై చేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి దసరా, దీపావళి పండుగలు అయితే వస్తూ ఉన్నాయి కదండి. ఈ పండుగల టైంలో మనము పసుపు కుంకుమ ఒత్తుల్ని ఎక్కువగా వెలిగించుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా పసుపు కుంకుమ ఒత్తుల్ని ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము అప్పటికప్పుడు వెలిగించుకోవటానికి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వెలిగించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం ఒత్తుల్ని రెడీ చేసుకొని ఇవి ఫుల్ డ్రై అయిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజుల పాటు అయినా కూడా ఈ ఒత్తులు ఫ్రెష్గా ఉంటాయి, ఏమవ్వండి. ఇలాగా పసుపు కుంకుమ ఒత్తులు లేదు అంటే ప్లెయిన్ ఒత్తులు ఏవైనా కానివ్వండి, ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి అఖండ దీపం ఒత్తుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. అఖండ దీపం ఒత్తిని మనం ఏ సైజులో చేసుకోవాలి అని అనుకుంటున్నామో ఆ సైజుకి సరిపడా దూదిని అంత పొడుగ్గా మనం ముందే పేడి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రేటర్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దూదిని సెట్ చేసుకొని మనం పేడుకుంటూ రావాలన్నమాట. ఇలాగా పేడుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే తీసి కూడా చూపిస్తున్నాను చూడండి, మనకి అఖండ దీపం ఒత్తి అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలి, ఎంత పొడుగ్గా కావాలి అనేది అయితే చూసుకొని రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయగా మనం ఒత్తులను అన్నిటినీ కూడా రెడీ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పండుగలప్పుడు అప్పటికప్పుడు చేసుకునే పని లేకుండా మనము దీపారాధన చక్కగా చేసుకోవచ్చు అన్నమాట.
ఇలాంటి ఫ్రెండ్స్.
ఒత్తులన్నింటినీ కూడా తయారు చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. పువ్వొత్తులు, నార్మల్ ఒత్తులు, పంచముఖ దీపం ఒత్తులు, పసుపు కుంకుమ ఒత్తులు, అలాగే అఖండ దీపం ఒత్తులు. ఈ విధంగా మనం ఒత్తుల్ని రెడీ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనం అప్పటికప్పుడు దీపారాధన చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఎప్పుడు
ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ ఒత్తులు కావాలంటే ఆ ఒత్తుల్ని తీసుకొని మనం చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇన్ని ఒత్తుల్ని అయితే నేను తయారు చేసి చూపించాను కదండి. ఇందులో మీకు ఏ టిప్ నచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి.
మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.